కనీసం ప్రత్యేక హోదా అన్న అంశం అన్నా కనీసం చట్టంలో అన్న కనీసం రాసిందంటే, కనీసం చట్టంలో అన్న కనీసం పెట్టుంటే రాష్ట్రాన్ని విడగొట్టేటప్పుడు కనీసం మనం కోర్టుకు పోయి అయినా కానీ కనీసం తెచ్చుకునే అవకాశం ఉండేది. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టాడు. విడగొట్టడమే కాకుండా దాన్ని ప్రత్యేక హోదాను కనీసం చట్టంలో కూడా చేర్చలేదు. దీని దెబ్బకు మన మీద ఆధారపడి ఉండే కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో వస్తే తప్పనిచ్చి మన కర్మ కొద్దీ మనకు ప్రత్యేక హోదా అనేది ఒక ఎండమావిగా తయారై కనిపిస్తూ ఉంది అధ్యక్ష. నిజంగా ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. కేంద్రంలో ఉన్న ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళకు అబ్సల్యూట్ నెంబర్లు రాకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటా ఉన్నాం. కనీసం మన సపోర్ట్తో అన్న డిపెండ్ అయ్యే ప్రభుత్వం వచ్చింది అని అంటే కనీసం ప్రత్యేక హోదా అన్న ఇస్తారేమో అని ఆశ. అన్ఫార్చునేట్గా అంటే విడగొట్టడమే ఒక అన్యాయం అయితే కేంద్ర కనీసం రాష్ట్ర విభజన చట్టంలో దాన్ని పెట్టకపోవడం ఇంకా దారుణం అధ్యక్ష. మన కళ్ళ ఎదుటే కూడా ఇంత దారుణమైన పరిస్థితులు కూడా చూసాం అధ్యక్ష. ఇన్ని ఇటువంటి పరిస్థితుల మధ్య అధ్యక్ష, ఇన్ని పరిస్థితుల మధ్య, ఇన్ని ఇబ్బందుల మధ్య, ఇన్ని సవాళ్ళ మధ్య మన ఆర్థిక వ్యవస్థను అధ్యక్ష గత యాభై ఏడు నెలలుగా మనం నడుపుకుంటూ ముందడుగులు వేస్తూ వచ్చినాం ఇటువంటి పరిస్థితుల మధ్య అధ్యక్ష. అధ్యక్ష, ఏ రకమైన సవాళ్ళు మనం ఎదుర్కొన్నాము, ఈ సవాళ్ళ ఈ సవాళ్ళల్లో మనం ఏ రకంగా అడుగులు ముందుకు వేశాము అనేది గమనిస్తే అధ్యక్ష, దేవుడి దయ వల్ల ఇన్ని సమస్యలు మనం ఎదురున్నా, ఇన్ని సమస్యలు మనకున్నా, ఇన్ని సమస్యలు మనకున్నా కూడా అధ్యక్ష, మన ప్రయాణంలో అధ్యక్ష ఈ యాభై ఏడు నెలల మన ప్రయాణంలో అధ్యక్ష గర్వంగా కూడా చెప్పగలుగుతాం అధ్యక్ష, ఎక్కడా కూడా కరప్షన్ లేకుండా పూర్తిగా వ్యవస్థను మొత్తం ప్రక్షాళన చేసి, గతంలో ఎవరైనా కూడా అధ్యక్ష మన ప్రభుత్వం రాకమునుపు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి ముందు అధ్యక్ష ఎవరైనా కూడా ప్రభుత్వం నుంచి ఇచ్చే ఒక రూపాయి ఎటువంటి కరప్షను ఎటువంటి వివక్ష లేకుండా ప్రజల చేతుల్లోకి చేరగలుగుతుందా అని చెప్పి ఎవరైనా ఎవరినైనా ప్రజలను అడిగితే అధ్యక్ష ఎవరూ కూడా ఇది జరిగే పని కాదు అని చెప్పే మాటల పరిస్థితి నుంచి ఈరోజు బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం, ఎక్కడ లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేదు. ఏకంగా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా చేయగలిగాం అధ్యక్ష, చేసి చూపించగలిగాం అధ్యక్ష. ఇది ఒక గొప్ప కార్యక్రమం అధ్యక్ష. దీనికి తోడు అధ్యక్ష నాన్ డీబీటీ స్కీమ్స్ కూడా ఒకసారి గమనించినట్లయితే, ఇంకో నెక్స్ట్ స్లైడ్ అమ్మా, స్లైడ్ ఎయిట్ తీసుకుందాం. నాన్ డీబీటీ స్కీమ్స్ కూడా ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష, నాన్ డీబీటీ స్కీమ్స్లో అంటే మన హౌస్ సైట్స్, ఈ విద్యా కానుక, ఈ ట్యాబ్స్, ఈ పవర్ సప్లై, ఈ సంపూర్ణ పోషణం, గోరుముద్ద, ఇటు ఈ పీడిఎస్ రైసు, ఇటువంటి నాన్ డీబీటీ స్కీమ్స్ కూడా పరిగణలోకి తీసుకుంటే, ఇళ్ల స్థలాలు ఇటువంటివన్నీ తీసుకుంటే అధ్యక్ష లక్ష ఏడు వేల కోట్ల రూపాయలు నాన్ డీబీటీ కింద కూడా ఇచ్చినాం. ఇదే మనం market value of house sites కనుక తీసుకుంటే తీసుకుంటే దాదాపుగా లక్ష డెబ్బై ఆరు వేల కోట్లు అవుతుంది కనీసం. అంటే మనం ఎందుకంటే అధ్యక్ష మనం మనం కొనిన మనం ఇంటి స్థలాలు ఇచ్చిన తర్వాత దాన్ని లేఅవుట్ చేసి లేఅవుట్ చేసిన తర్వాత అక్కడ ఇల్లు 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 కట్టించే కార్యక్రమం ఏమైనా చేసే కొద్దీ ఆటోమేటిక్లీ హౌస్ సైట్స్ విలువ ఆటోమేటిక్లీ రెండున్నర లక్షల నుంచి ఇరవై లక్షల దాకా ఆ ఇంటి విలువ కట్టిన తర్వాత పెరిగే పరిస్థితుల్లో కనీసం రెండున్నర లక్ష తీసుకున్నా కూడా అదొక మరో అరవై వేల కోట్ల రూపాయలు అక్కడే క్లియర్ కట్గా పెరుగుదల కనిపిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష మీ గొప్పగా చేయగలిగామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పగలుగుతాను అధ్యక్ష. అధ్యక్ష ఇక రెండో అంశం అధ్యక్ష, ఇక మనందరి ప్రభుత్వంలో అధ్యక్ష జనరల్గా కూడా ఈ మన శత్రువులు ఎక్కువ అధ్యక్ష, అన్ఫార్చునేట్గా. ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైలు గోల చేసే వాళ్ళు కూడా ఎక్కువే. ఒకే అబద్ధాన్ని వంద సార్లు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అదే నిజమని చెప్పి భ్రమ కల్పించే కార్యక్రమం చేసేవాళ్ళు కూడా మనకు అన్ఫార్చునేట్గా మనకు ఎక్కువే. ఇటువంటి వ్యక్తులతో మనం యుద్ధం చేస్తూ ఉంటాం అధ్యక్ష. ఇక్కడ వీళ్ళందరూ అధ్యక్ష చేసే ఇంకొక ఆరోపణ అధ్యక్ష మన మీద, మనందరి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలే ఎక్కువ, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది తక్కువ అని ఎప్పుడు కూడా మన మీద ఇంకొక ఆరోపణ ఎప్పుడు చేస్తూ ఉంటారు. క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ మీద మనం తక్కువ పెట్టు తక్కువ ఖర్చు చేస్తూ ఉన్నాం, జగన్ ఎంతసేపు ఉన్న బట్టలను మాత్రమే నొక్కుతున్నాడు నొక్కుతాడు అని చెప్పి మన మీద ఇంకొక ఆరోపణ కూడా చేస్తారు అధ్యక్ష. ఇది కూడా శుద్ధ అబద్ధం అధ్యక్ష, ఇది కూడా శుద్ధ అబద్ధం అని చెప్పే ఫిగర్స్ అధ్యక్ష. ఇదంతా ఈ ఫిగర్లన్నీ కూడా this is all these figures are C A G reports, ఇవన్నీ కాగ్ రిపోర్ట్స్, బడ్జెట్ డాక్యుమెంట్స్ అన్ని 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 రిపోర్ట్స్ ఇవన్నీ. ఎంత శుద్ధ అబద్ధం అని అంటే అధ్యక్ష, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి హయాంలో సగటున అధ్యక్ష గమనిస్తే యావరేజ్ కింద పదహైదు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు, రెండు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు వాళ్ళ సంవత్సరానికి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కింద వాళ్ళు ఖర్చు చేస్తే అధ్యక్ష, మన ప్రభుత్వం అధ్యక్ష ఈ యాభై ఏడు నెలల కాలంలో ఏటా సగటున పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు మనం ఖర్చు చేస్తున్నాం.
క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కింద అధ్యక్ష. అధ్యక్ష బీట్ నాడు నేడు స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇరిగేషన్ కానీ, రోడ్స్ కానీ, ఇటువంటివన్నీ అధ్యక్ష. ఈ పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లకు అదనంగా ఇంకో మూడు కోట్లు ఇంకా ఇంకొక మూడు పోర్ట్లు కడతా ఉన్నాం. రామాయపట్నం అయితేనేమి, మచిలీపట్నం అయితేనేమి, మూలపేట అయితేనేమి, ఆ మూడు పోర్ట్లకు సంబంధించిన మరో పన్నెండు వేల కోట్ల రూపాయలు అదనంగా కూడా మళ్ళీ యాడ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఇంకా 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 పెరుగుదల కనిపిస్తుంది. ఆ ఆ పన్నెండు వేల కోట్లలో కూడా ఖర్చు చేయడం ఆల్రెడీ మొదలుపెట్టాం. దానికి దానికి సంబంధించిన ఖర్చు కూడా ఇంకా అడిషనల్గా యాడ్ అవుతా పోతూ ఉంటాం. బట్ అది తీసుకోలేదు అధ్యక్ష. తీసుకోకుండానే ఈ పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు ఆ మూడు పోర్ట్స్ పక్కన పెట్టి కూడా ఈ పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు మనం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కింద మన ప్రభుత్వం సంవత్సరానికి ఖర్చు పెడతా ఉన్న అమౌంట్ అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక ప్రధానమైన మన మీద ఈ మనకు పడని వాళ్ళు, మనకు గిట్టని వాళ్ళు, the so called ఈ Eenadu, the so called Andhrajyothi, the so called T V five, ఎవరైతే ఈ అబద్ధాల బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అధ్యక్ష, వీళ్ళు మన మీద చేసే ఇంకొక ఆరోపణ అధ్యక్ష, మనం రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ అప్పులు చేసిందని, రాష్ట్ర ప్రభుత్వం విపరీతంగా జగన్ హయాంలో అప్పులు చేసిందని వాళ్ళు ఇష్టం వచ్చిన నెంబర్లు కూడా చెప్తూ ఉంటాడు అధ్యక్ష. వాడు పది లక్షల కోట్లు అంటాడు, వాడు పదమూడు లక్షల కోట్లు అంటాడు. నోటికి హద్దు పొద్దు లేదు. ఏ నోరు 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 అంత నోరు ఏ మాదిరిగా తిరిగితే ఆ మాదిరిగా చెప్పే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం నేరుగా చేసిన అప్పులు గ్యారంటీతో కూడా వివిధ కార్పొరేషన్స్, వివిధ సంస్థలకు చేసిన అప్పులు విత్ గవర్నమెంట్ గ్యారంటీస్, ప్రభుత్వ గ్యారంటీలు లేకుండా కూడా ప్రభుత్వం చేసిన ప్రభుత్వ రంగ సంస్థలు చేసిన అప్పులు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటే అధ్యక్ష, గమనించినట్లయితే అధ్యక్ష, మూడు స్లైడ్స్ క్లియర్గా కూడా చూపించడం జరుగుతూ ఉంది అధ్యక్ష. అధ్యక్ష ఇవన్నీ కూడా తీసుకుంటే అధ్యక్ష, విభజన నాటికి అధ్యక్ష, విభజన నాటికి గమనిస్తే అధ్యక్ష, ఫస్ట్ కాలం అధ్యక్ష విభజన నాటికి స్టేట్ గవర్నమెంట్ డెట్టు, తర్వాత రెండో కాలంలో స్టే విభజన నాటికి ప లక్ష పద్దెనిమిది వేల యాభై యాభై కోట్లు స్టేట్ గవర్నమెంట్ డెట్ ఉంటే అధ్యక్ష, స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ డెట్ మరో పద్నాలుగు వేల కోట్లు. మొత్తంగా చూస్తే debt government, state government debt, state government guaranteed debt రెండు కలిపితే లక్ష ముప్పై రెండు వేలు రాష్ట్ర విభజన టయానికి ఉంటే, chandrababu నాయుడు గారు మే టూ థౌజండ్ నైన్టీన్ అంటే తను దిగిపోయేసరికి మే టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన దిగిపోయాడు అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చింది జూన్లో వచ్చినాం. మనం వచ్చేదాకా కూడా చంద్రబాబు నాయుడు హయాంలో ఒకసారి గమనించినట్టయితే లక్ష తర్వాత లక్ష ఆ లక్ష ముప్పై రెండు వేలకు non non government guarantee debt of public sector undertakings అవి కూడా కలుపుకుంటే అధ్యక్ష ఇంకొక ఇరవై ఒక్క వేలు కూడా అది కూడా కలుపుకుంటే టోటల్గా ఏ రకమైన నువ్వు ఏ భూతద్దం వేసినా, ఏం మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ పెట్టి ఏం ఎతికినా ఏమున్నా కానీ స్టేట్ గవర్నమెంట్ డెట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ డెట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ లేకుండా తెచ్చిన డెట్ కానీ, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ తెచ్చిన డెట్ కానీ ఏది తీసుకున్నా కూడా అధ్యక్ష రాష్ట్ర విభజన టయానికల్లా లక్ష యాభై మూడు వేల కోట్లు డెట్ ఉంటే చంద్రబాబు నాయుడు గారి హయాం దిగిపోయే టయానికి నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు చేసి దాన్ని ఆయన ఆయన దిగిపోయాడు. అంటే లక్ష యాభై మూడు వేల కోట్లను కాస్త నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు, నాలుగు లక్షల పన్నెండు వేల కోట్ల రూపాయలు డెట్టుతో మనం మన ప్రయాణం ప్రారంభించాం. ఇప్పుడు అది ఏడు లక్షల మూడు వేల కోట్లకు డెట్ కనిపిస్తూ ఉంది. ఒకసారి గం ఈ కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఒకసారి గమనించినట్టయితే అధ్యక్ష, డెట్లో ఎవరెవరి హయాంలో ఎంత గ్రోత్ రేట్ నమోదైందని చూస్తే total growth rate and debt చూస్తే ఈ నాలుగు లక్ష యాభై మూడు వేల కో కోట్లు కాస్త నాలుగు లక్షల పన్నెండు వేల కోట్లు కావడం అంటే చంద్రబాబు నాయుడు హయాంలో సంవత్సరానికి గ్రోత్ రేట్ ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతం పెరుగుదల ఉంటే మన హయాంలోకి వచ్చేసరికి కేవలం పన్నెండు పాయింట్ ఒకటి మూడు శాతం మాత్రమే పెరుగుదల కనిపిస్తూ ఉంది.
There is no D B T.
పైగా అధ్యక్ష, చంద్రబాబు నాయుడు టైంలో బటన్లు లేవు, స్కీములు లేవు, మంచి చేసిన పరిస్థితి లేదు, మంచి చేసిన చరిత్ర లేదు.
Permanent works లేవు, సచివాలయాలు ఏమి లేవు.
కేవలం అప్పుడు ఉండింది డిపిటి, దోచుకో పంచుకో తినుకో. ఒక ఈనాడుకింత, ఒక ఆంధ్రజ్యోతికింత, ఒక టీవీ ఫైవ్ కింత, ఇంకొక దత్తపుత్రుడికింత, ఈయన ఇంత, జన్మభూమి కమిటీలు ఇంత, ఇంతే.
ఇది ప్లస్ కోవిడ్,
వీళ్ళు వీళ్ళు మొత్తం పంచుకునే కార్యక్రమం తప్ప ఎక్కడా కూడా బటన్ నొక్కడం కానీ, ప్రజలకు వాళ్ళకు పోవడం కానీ, అక్క చెల్లెమ్మలు ఖాతాల్లోకి వెళ్ళడం కానీ ఎక్కడా జరగలేదు.
కరోనా ఉండింది.
ఏ అవ్వ తాత కూడా సంతోషంగా లేదు.
On top of COVID sir.
మన హయాంలో అధ్యక్ష కోవిడ్, ఇంతకుముందు నేను చెప్పినా కదా అధ్యక్ష, ఎటువంటి పరిస్థితుల్లో మనం వచ్చినామని చెప్పి. కోవిడ్ కోవిడ్ వల్ల ఆదాయాలు తగ్గినాయి. కోదాయ కోవిడ్ వల్ల ఆదాయాలు తగ్గినప్పటికీ, కోద కోవిడ్ వల్ల ఇంకా అదనపు ఖర్చు పెరిగినప్పటికీ, అన్నీ జరిగినప్పటికీ, ప్లస్ ఎప్పుడూ ఎవరు ఊహించని విధంగా బటన్ నొక్కే కార్యక్రమం మనం తీసుకొచ్చినప్పటికీ ఇన్ని లక్షల కోట్లు మనం ట్రాన్స్పరెంట్గా, ఎక్కడా కరప్షన్ లేకుండా, వివక్ష లేకుండా ట్రాన్స్పరెంట్గా మనం పారదర్శకంగా ప్రతి అకౌంట్కు మనం చేర్పించిన పరిస్థితుల్లో ఇంత చేసినప్పటికీ కూడా chandrababu నాయుడు హయాంలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతం compounded annual growth rate of debt ఉంటే మన హయాంలో కేవలం పన్నెండు పాయింట్ ఒకటి మూడు శాతం మాత్రమే ఉంది అధ్యక్ష. ఇది నిజంగా రికార్డ్ అధ్యక్ష. నేను చూపించినటువన్నీ కూడా this is all ఇది R B I data, C A G data, state budget documents ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడా కూడా దీంట్లో అవాస్తవాలు ఏం లేవు. అసెంబ్లీ ముందర ప్రవేశపెడుతున్నాం. స్టేట్ డెట్టే చూసుకుంటే అధ్యక్ష, మామూలుగా స్టేట్ డెట్ అంటారు, state state government debt, state state government guarantee debt అని యూజువల్గా ఆ రెండు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఆ రెండు మాత్రమే యూజువల్గా పరిగణలోకి తీసుకున్నా కూడా అక్కడ కూడా చూసుకుంటే లక్ష ముప్పై రెండు వేలు రాష్ట్ర విభజన అప్పుడు మనకు అప్పులుంటే రాష్ట్ర విభజన నుంచి chandrababu నాయుడు గారు దిగిపోయే మే రెండు వేల పంతొమ్మిది నాటికి మూడు లక్షల ముప్పై ఒక్క వేల కోట్లకు పెరిగింది. అంటే ఇరవై పాయింట్ ఒకటి ఏడు శాతం కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అయితే మన హయాంలో అదే chandrababu నాయుడు గారి పీరియడ్కు మన హయాంకు ఒకసారి గమనించినట్టయితే పెరుగుదల కేవలం పద్నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం మాత్రమే పెరుగుదల కనిపించే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది అధ్యక్ష.